Bachuvara Ravi, Rythu Vedika Bodhan. Rythu Vedika Bodhan.
నా పేరు మందన రవి సార్.
రవి
చెప్పు రవి.
చాలా సంతోషం సార్. అసలు మాటలు అస్సలేవు సార్ మా రైతాంగానికి. ఎందుకంటే ఒక ప్రభుత్వం మీద గత పది పది సంవత్సరాల నుంచి ఏదైతే ఒక ప్రభుత్వం మీద ఒక అపనమ్మకం, అంటే ఏదైనా హామీలు ఇస్తే ఒక రైతుకు నిలబెట్టే నాయకుడు లేడు సార్. మీరు మా మరో రాజ రాజశేఖర రెడ్డి రూపంలో ఈరోజు మా ముందరకు వచ్చి ఒక రైతుకు ఒక భరోసానిచ్చి రుణమాపం చేస్తే చాలా ఆనందం సార్. మాటల్లో వర్ణించలేకుండా ఉన్నాం సార్. ఎందుకంటే మా రైతాంగం అందరి తరపున మీకు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మీ మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున పాదాభివందనం సార్. ఎందుకంటే రైతులకు గత పది సంవత్సరాలు ఏదైతే వడ్డీ భారం, వడ్డీ మీద వడ్డేసి వడ్డీ మీద వడ్డేసి మొత్తము అసలు రుణమాఫీ ఇంకేమైనా ప్రభుత్వాలు రైతుకి ఏదైనా హామీ ఇస్తే అసలు ఆశనే వదులుకున్నారు సార్. ఇది ఎందుకు ఆశ హామీలు ఇస్తున్నారు అనే భావనలో ఉన్నటువంటి రైతుకు మరో రాజశేఖరుడు ఈ రోజు ఏదైతే రాజశేఖర రెడ్డి ప్రేమలో రైతులు రాజేసిండ్రో ఆ విధంగా మాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది సార్. మరో రాజశేఖర రూపంలో మా రేవంత్ అన్నను చూస్తున్నాం. ఖచ్చితంగా రైతులు రాజేయాల సంకల్పంతో ఏదైతే మన ప్రభుత్వం ముందుకు పోతున్నాం సార్, ఈ విధంగానే మా యువ రైతులందరి అండదండలు మీకు పుష్కలంగా ఉంటాయి. అలాగే రైతాంగం అంతా ఆశీర్వాదాలతోటి మీరు ఎల్లకాలం ఆరు కాలం మళ్ళా మరో రైతు రాజ్యంగా నిలిచిపోతానని భావిస్తున్నా సార్.
మంచిది రవి. ఆడ సుదర్శన్ రెడ్డి సార్ ఉన్నాడా?
ఆ ఉన్నారు సార్.
మిమ్మల్ని అందరినీ మంచిగా చూసుకుంటున్నా సారు.
సార్ రైతులకు బాగా ఎంకరేజ్ చేస్తారు సార్ సారు.
అవును మరి అంకాపురం అని
ఎందుకంటే సారు కూడా మీకెంత రైతు ఇస్తామో సారు కూడా ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ ఉన్నదంటే అది రైతే రైతే. ఎందుకంటే ఎండ్ల కాలము ఫస్ట్ రైతు గురించే మాట్లాడతారు సార్, తర్వాత ఏదైనా మా సారు ప్రయారిటీ.
మీ సార్ సాగునీటి
ఎందుకంటే రైతును చూసిన రాజ్యంలో కలకాలం ఉంటుంది సార్. ప్రభుత్వం అయినా ఏదైనా ఆశీర్వాదం ఉంటుంది సార్. చాలా గర్వపడుతున్నాం సార్. మీ ప్రభుత్వంలో ఒక యువ రైతులుగా మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, చాలా గర్వపడుతున్నాం సార్.
మంచి మంచిదే, బాగా చూసుకోండి సార్ని కూడా బాగా చూసుకోండి, మిమ్మల్ని కూడా సార్ బాగా చూసుకుంటాడు.
తప్పకుండా సార్. సార్ని మేము ఆదర్శంగా తీసుకోవాలి సార్. మాకంటే ఎక్కువ నిత్య యువకులకు మాకందరికి పరిగెట్టి తీసుకున్నాం sir.
మీ యొక్క Nizamabad జిల్లాకే ఇవాళ రెండు వందల ఇరవై ఐదు కోట్లు రెండు వందల ఇరవై ఆరు కోట్లు వేస్తున్నాం ఇవాళ ఖాతాలో.
Thank you sir, thank you చాలా.
me me సార్ గట్టి మీ సార్ గట్టి కొట్లాడి పైసలన్నీ గుంజుకపోతున్నాడు.
ఎందుకంటే రైతులు పొద్దున్న నుంచి సార్ మన నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ పొలంలో కూడా నాట్లేసుకుంటూ కూడా స్వీట్లు పంచుకుంటూ రైతులంతా ఉత్సాహంగా గంతులేస్తున్నారు. మొట్టమొదటిసారిగా ఈ పదేళ్లలో రైతులు గంతులు వేసుకుంటూ సంతోషం పంచుకుంటున్నారు సార్ ఎక్కడ కూడా. దీనికి పేరు పేరున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
అంకాపూర్ చికెన్ తినిపిస్తావా లేదా మరి రుణమాఫీ చేసినందుకు?
సార్ తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా.
అంకాపూర్ చికెన్ తప్పకుండా.
అంతకన్నా భాగ్యమా సార్?
మంచి సంతోషం,
Bandla Nagapur,
మా తరపున సోనియా Gandhi గారు ఏదైతే రాహుల్ గాంధీ కూడా మీరు ఢిల్లీ వెళ్ళి మా తరపున కూడా రైతాంగ ధన్యవాదాలు తెలియజేయండి sir.
thank you Ravi.
మంచి.